Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా ప్రిన్స్ అమ్మాయి ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. ఏంటి ప్రీ వెడ్డింగ్ షూట్సే చూసాము, బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ముందుగానే చేస్తున్నారా అనుకుంటారేమో. ఇవాళతో స్కూల్కి అయితే లాస్ట్ అన్నమాట. స్కూల్ అయితే ఇంకా రేపటి నుంచి హాలిడేస్. రేపు ప్రిన్స్ అమ్మ పుట్టినరోజు అనమాట. సో ఎప్పుడు స్కూల్లో పుట్టినరోజుకి చాక్లెట్స్ ఇవ్వడానికి అవ్వట్లేదు. అంటే కరెక్ట్గా ఆ రోజు ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వడమో లేకపోతే ఆ రోజుతో సెలవులు స్టార్ట్ అవ్వడం ఇట్లా అవుతూ ఉండే అనమాట. అందుకని ఫర్ the first time ఇంక ఈ రోజు అయితే నేను చాక్లెట్స్ పంచి పెడదామని చెప్పేసి ఇంకా చాక్లెట్స్ అయితే తెప్పించేసాను అనమాట. ప్రిన్స్ అమ్మని అయితే రెడీ చేస్తున్నాను చక్కగా. లాంగ్ ఫ్రాక్ లాస్ట్ ఇయర్ బర్త్డేకి తీసుకొచ్చిన ఫ్రాక్ అయితే వేసేసి ఆయిల్ పెట్టిన హెయిర్ అనమాట. అండ్ పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్కే స్కూల్ కాబట్టి తలస్నానం చేయించే టైం కూడా లేదు, అందులో జలుబు కూడా చేసింది. ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా అలా నాట్ అయితే వేసేసాను అనమాట. నాట్ వేసి ఇంకా ఫ్లవర్స్ అయితే నేను గృహప్రవేశానికి తీసుకున్నాను, అవి ఉంటే ఇంకా వాటితో అయితే చక్కగా జడైతే వేసేసాను అనమాట. వీళ్ళిద్దరు ఆటలు చూడండి. నేనేమో ప్రిన్స్ అమ్మకి జ్యువెలరీ తీసుకొద్దామని లోపలికి వెళ్ళాను, ఇంకా వీళ్ళు ఇక్కడ ఆటలాడుతూ ఉన్నారు. ఈ క్లిప్ నేను చూడలేదు. ఇంకా నేనైతే జ్యువెలరీ తీసుకొచ్చేసి ఆ డ్రెస్సుకి తగ్గట్టుగా ఏది బాగుంటుంది ఏంటి అని సెలెక్ట్ చేసుకొని పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకొకటి, ఈ వీడియోలో అయితే మీకు నచ్చేలాగా నేను మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నేను చేసిన వర్క్స్ ఏంటి, ఎలా జరిగింది నా డే అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా నా పర్సనల్ థింగ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా మీతో మాట్లాడతాను. ఈరోజు ఎడిటింగ్ ఎలా అనిపించింది, ఇప్పుడు నేను చెప్పే వాయిస్ ఓవర్ క్లారిటీ ఎలా ఉంది అనేది కూడా ఖచ్చితంగా నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఇచ్చే కామెంట్ నాకు వీడియోకి మంచి బూస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్, ఒక నవ్వుతున్న ఎమోజీ కానివ్వండి, హార్ట్ సింబల్స్ కానివ్వండి, ఏదైనా మీకు తోచింది అలా క్లిక్ చేస్తే చాలండి. అది నాకు వీడియోకి చాలా హెల్ప్ అవుతుంది. మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అంతే.
ఇంకా వీడియోలోకి వెళ్తే ప్రిన్స్ అమ్మనైతే చక్కగా రెడీ చేసి ఒక నాలుగు ఫోటోలు అయితే తీసుకొని స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఇంకా టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసిన తర్వాత నాగి నిన్న ఈవినింగ్ షాప్ దగ్గరికి వెళ్ళారు. గోల్డ్ వర్క్ చేస్తారండి మా వారు. కొంతమందికి ఇప్పుడిప్పుడు షార్ట్స్లో వెళ్తూ ఉన్నాయి కదా, చాలామంది మీ వారు ఏం చేస్తారు ఏం చేస్తారు అని అడుగుతున్నారు. మా వారు గోల్డ్ వర్క్ చేస్తారు. సో చిన్న పని ఉంటే ఆయన అయితే వెళ్ళి చేసుకొని వచ్చారనమాట. వస్తూ వస్తూ మన ఈ బిజినెస్ క్లాతింగ్ బిజినెస్కి సంబంధించిన పార్సిల్ కవర్స్ను మ్యాంగోస్ బనానాస్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా అవి నేను కౌంటర్ టాప్ మీద అలా పెట్టాను. కాస్త ఇదైన తర్వాత వాటిపైన బుట్ట అనేది బోర్లు ఇచ్చేస్తాను ఈగలు అవి వాలకుండా. ఇంకా నిన్న నేను ఇవి చేత్తో ఉతికానండి. చీరలన్నీ కూడా నేను కాసేపు నానబెట్టేసి చేత్తో మామూలుగా ఉతికేసి జాడిచ్చేసి ఆరేస్తాను. అలా నిన్న ఉతికాను. ఈ వారం రోజులుగా వీడియోస్లో కట్టుకుంటున్న శారీస్ అన్నమాట. శారీస్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేయను, హ్యాండ్ వాషే చేస్తాను అనమాట. బ్లౌజ్లకి కొంచెం వర్క్ వచ్చి అలా ఉంటాయి కాబట్టి ఇంకా మిషన్ వాష్ చేసామనుకోండి కొంచెం పాడైపోతాయి కాబట్టి ఇవన్నీ హ్యాండ్ వాషే చేస్తాను. అలా నిన్న నానబెట్టేసి చేత్తో ఉతికేసాను, కానీ ఆరేయలేదు, జాడిచ్చేసి గోడ మీద వేసాను. నీళ్ళన్నీ దిగిపోయాయి, కొంచెం ముడతలు కూడా వచ్చేసాయి ఒకటి రెండు చీరలు. అవన్నీ దులిపేసి చక్కగా మడత పెట్టేసి పైకి తీసుకెళ్ళి అయితే ఆరేసాను అనమాట. ఎప్పుడూ అంతేనండి, చీరలన్నీ ఒక నాలుగైదు అయ్యేదాకా అలా ఉంచేసి ఒకసారి ఉతికేస్తాను. ఎప్పటికప్పుడు ఉతికేయడానికి అయితే అవ్వదు. ఇవి ఎక్కువసేపు కూడా కట్టుకొని ఉండను, ఒక టూ త్రీ అవర్స్ అలా కట్టుకుంటాను అంతే. అంటే ఈ మధ్య టూ త్రీ అవర్స్, మామూలుగా అయితే ఒక వన్ అవర్ అలానే క్యారీ చేస్తాను. లైవ్లో కూడా అలాగే కూర్చొని చేస్తున్నాను కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ అయితే అలా కట్టుకొని ఉంటున్నాను. ఈ శారీస్ అన్నీ ఇలా వాష్ చేశాను అనమాట. మోస్ట్లీ పండక్కి, పబ్బాలకి, ఫంక్షన్లకి కట్టుకున్న డ్రెస్సెస్ కానీ, చీరలు కానీ, పిల్లల బట్టలు కానీ కొంచెం హెవీవి ఫ్యాన్సీవి అన్నా కూడా మొత్తం హ్యాండ్ వాషే చేస్తాను. డైలీ వేర్ బట్టలు మాత్రమే వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇలా నాలా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టేశాను కదా, పైకైతే తీసుకెళ్తున్నాను. చక్కగా ఎండ కొడుతుంది కాబట్టి ఒక పావు గంట అరగంటలో ఆరిపోతాయి. మన పైన ఇక్కడ పిచ్చుక గూడు పెట్టేసింది, టోపీ పిట్ట అంటాం కదా, సో అదే అనమాట. చక్కగా ఎగ్స్ కూడా ఉన్నాయి, కానీ మనం అసలు ముట్టుకోని కూడా ముట్టుకోవద్దు, మళ్ళీ అది పిల్లల్ని తీసుకెళ్ళిపోయిద్ది గుడ్లు, కొన్ని కొన్ని పిల్లల్ని చేయవన్నమాట. అందుకని జస్ట్ న్యాగి జూమ్ చేసి వీడియో తీశారనమాట. పైన వీడియోస్ కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఎంత కష్టపడుతున్నామో మాకే తెలుసు. సో ఇప్పుడిప్పుడే గ్రోత్ వస్తుంది కాబట్టి దాన్ని అలా నిలబెట్టుకోవాలని చెప్పేసి చాలా చాలా కష్టపడుతున్నాము. అలాగే వచ్చే ఈఎంఐలు కట్టుకోవడానికి క్లాతింగ్ బిజినెస్ కూడా అసలు ఆపట్లేదు, అది కూడా చేసుకుంటున్నాం అనమాట. చూడండి, సన్నజాజి పూలైన వీటిని అనేది విరజాజియో సన్నజాజియో, ఈ పూలు చూడండి ఎంత బాగొచ్చాయో అసలు. చక్కగా మొ చెట్టంతా కూడా మొగ్గలేసాయి అన్నమాట, మంచిగా పూస్తున్నాయి. సో చూసి అయ్యో ప్రిన్స్ అమ్మకి పూలు అంటే చాలా ఇష్టం, ఎంత అవుతే అంత మూర కట్టేసి అదే పూలు కట్టేసి ప్రిన్స్ అమ్మకైతే పెట్టాలి. ఇంక నాకు అంతగా పర్ఫెక్ట్‌గా అయితే పూలు కట్టడం కూడా రాదు. కట్టడం మామూలుగా వచ్చు. మధ్యలో తెంపేసాను అనుకోండి, అంటే సగం సగం చేయడానికి తెంపుతాం కదా, అలా తెంపేస్తే మొత్తం రాలిపోతాయి. నేను కట్టిన మాల కట్టినట్టుగా ఉంచితే పర్ఫెక్ట్‌గా ఉంటాయి అన్నమాట. సో నా స్టైల్ అలా ఉంటుంది. కొంచెం పర్ఫెక్ట్‌గా నేర్చుకోవాలి, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు కాబట్టి ప్రతిసారి అమ్మ ఇది కట్టండి అమ్మ అని ఎవరి దగ్గరికి వెళ్ళలేం కదా. సో అదొకటి నేర్చుకోవాలి. అలాగే మిషన్ కూడా ఉంది, అది కూడా తీసి బయట పెట్టాలి. నిదానంగా కటింగ్ కూడా నేర్చుకోవాలన్నమాట. మామూలుగా చిరిగిపోయినవి అవి కుడతాను అండ్ ప్యాంటు, టాపు, ఫ్రాక్స్ వాటి వరకు నేర్చుకున్నాను. నిదానంగా కొంచెం ఆ స్కిల్స్ అనేవి పెంచుకోవాలి. ఎలాగో సెలవులే కాబట్టి ప్రిన్స్ అమ్మ ఒక త్రీ ఫోర్ డేస్లో మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి టైం చూసుకొని కుదిరితే అది కూడా నేర్చుకొని అది కూడా ఒకటి దగ్గర పెట్టుకోవాలి ఆర్ట్ అనేది. ఇంకా పైకి ఎలాగో వచ్చాను కదా అని మొక్కలన్నిటికైతే నీళ్ళు పట్టేస్తున్నాను అనమాట. మొక్కలన్నీ హెల్తీగా ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయి. అంతకుముందు బాగా ఎండిపోయాయి అని చెప్పేసి చూపించాను కదా, ఇప్పుడైతే చాలా హెల్తీగా ఉన్నాయి. సో మొక్కలన్నిటి కూడా పైకి ఎలాగో వచ్చాను కాబట్టి చక్కగా నీళ్ళైతే పట్టేశాను. నల్లేరు కాడ మొక్కకైతే లేత లేత కాడలు ఎంత పెద్దగా వచ్చాయో, చక్కగా అంటే చక్కగా ఉందండి, హెల్తీగా ఉంది మొక్క. కుదిరితే ఈ వారం రోజుల్లో చక్కగా నల్లేరు కాళ్ళు కూడా కోసేసి పచ్చడి చేస్తాను. ఎంత రుచిగా ఉంటుందో పచ్చడి. చేయడం కుదరకపోతే మాత్రం జగటుగా అసలు బాగానే బాగోదన్నమాట. నేను కొంచెం పర్ఫెక్ట్గానే చేస్తాను. ఎలా చేస్తాను ఏంటనేది ఆ పచ్చడి అయితే చేసి చూపిస్తాను. చాలా హెల్తీ అండ్ పెద్దవాళ్ళకైతే మోకాళ్ళలో గుజ్జు కూడా వస్తుందంట. అండ్ క్యాన్సర్కి కూడా ఏదో అంట, నాకు తెలీదు, విన్నదే అది, విన్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఎక్స్పీరియన్స్ చేసింది చూసింది అయితే ఏమి కాదనమాట. ఇంకోటి అక్కడ పూరింట్లో రోల్ ఉండే అనమాట, మనది అలాగే ఉండిపోతుంది, తీసుకొచ్చేసాను. ఇంకా నిదానంగా ఒక్కొక్కటి పచ్చళ్ళు కూడా యాడ్ చేద్దామని చెప్పేసి అక్కడి నుంచి రోల్ అయితే తీసుకొచ్చేసాను. చాలా రోజులైందండి అది వాడక. ఇంకా మంచిగా కడిగేసి ఇన్ని బియ్యం వేసేసి మంచిగా రుబ్బేసిన తర్వాత ఇంకా నార్మల్ వాడడానికి అయితే పెట్టేసుకుంటాను. ఈలోపు నేను ఇవన్నీ చేసేలోపు ఇదిగోండి టీ కూడా మంచిగా మరిగింది, టీ అయితే తాగుతున్నాము. టీలోకి ఎందుకు పొద్దు పొద్దున్నే ఎంటీగా స్టమక్తోని టీ అని చెప్పేసి బిస్కెట్స్ అయితే తింటున్నాను అనమాట. అండ్ టూత్ పెయిన్ కూడా చాలా వరకు కవర్ అయిపోయింది, తగ్గిపోయింది. ఇంకా నిన్న మొన్నటి నుంచి నాకు నా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఫోన్లు అయితే వస్తున్నాయన్నమాట. ఇన్ని సంవత్సరాలుగా అను అంటూ గుర్తుకు రాని వాళ్ళందరికీ కూడా నేను అంటూ గుర్తొస్తున్నాను. దేని గురించో దేని వల్ల కూడా నాకు తెలీదు. దేవుడి దయ వల్ల నాకు ఏంటంటే వాళ్ళ మనుషులు దగ్గర అవుతున్నారన్న సంతోషం ఉంది, కానీ నేనంటూ ఏదో ఒకటి సాధిస్తే, నాకంటూ ఏదో ఒక గుర్తింపు ఉంటే కానీ నేను గుర్తుకు రానా అట్లా ఇది నాకు అది బాధేస్తుంది అనమాట. ఒకవేళ నాకంటూ నేను యూట్యూబ్ ఛానలే చేస్తున్నాను, క్లాతింగ్ బిజినెస్సే చేస్తున్నాను, వాటి వల్లే వచ్చారు, వాటి వల్లే ఇది చేశారని కూడా నేను చెప్పను. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు నాతో మాట్లాడాలి అనిపించిందా, నన్ను దగ్గర తీసుకోవాలి అనిపించిందా అనేదే నాకు బాధ అనమాట. అది నేను తట్టుకోలేకపోతున్నాను. సో ఏమో నేను చేసిన ఏమోలేండి అది చెప్పుకోలేను ఆ బాధ పలానా వాళ్ళు అని కూడా అది నేను షేర్ చేసుకోలేకపోతున్నాను. కానీ అందరూ దగ్గరయ్యే రోజులైతే వస్తున్నాయి అని అయితే చెప్పగలను అంతే. నేను మంచైనా చెడైనా మీతో చెప్పుకుంటాను కదా, అన్నీ పూర్తిగా చెప్పుకోలేకపోయినా కూడా ఎంతో మనసులో ఉన్నదైతే షేర్ చేసుకున్నాను. ఈరోజు టిఫిన్ కింద అయితే ఉప్పుడు బియ్యం వరిపిండితోనైతే ఉప్మా చేస్తున్నాను ఫస్ట్ టైము. ఇంకా చెప్పాను కదండి ప్రియాక్క దగ్గర చూశాను అని చెప్పేసి, ఇంకా అక్కనైతే ఇంతకుముందు అడిగాను ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అయితే కనుక్కున్నాను. సేమ్ ఉప్మాలాగే అని చెప్పేసి చెప్పింది అక్క. సో దీంట్లోకి ఒక టమాటా, మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేస్తున్నాను. ఫుల్ ఆనియన్ కూడా వేయలేదండి, హాఫే వేసాను ఇందులో. మరీ ఎక్కువగా ఉన్నా కూడా బాగోదు కదా, ఎక్కువగా వెజిటేబుల్స్ లాగా కనపడతా ఉంటాయి. సో అందుకే ఇంకా హాఫ్ ఆనియనే కట్ చేసి వేసాను, ఒక టమాటో వేసాను, నాలుగు చిల్లీస్ వేసాను అనమాట. ఫస్ట్ వరి పిండిని అయితే చక్కగా, వరి పిండి కాదు వరి రవ్వ, బియ్యం రవ్వని మంచిగా వేపేసుకున్నాను. ఇది ఎక్కడైనా దొరికిద్ది మనకు, ఆఖరికి లలిత బ్రాండ్ ఇవి ఉన్నాయి కదా, సో డబుల్ హార్ట్స్ వీటిల్లో కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, చాలా చాలా హెల్దీ అంట ఇది. వరి మన మామూలు బొంబాయి రవ్వ ఉప్మా కన్నా కూడా ఈ బియ్యం రవ్వ ఉప్మా తింటే చాలా మంచిదంట. సో ట్రై చేయండి. సేమ్ ఉప్మాలాగే ఉందండి, టేస్ట్ అయితే వేరియేషన్ ఏం లేదు, కానీ మంచిగా అంటే నూక నూకగా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఇంకా దాంట్లోకైతే మంచిగా బియ్యం రవ్వ అయితే వేపేసుకున్నాను. వేపుకున్న తర్వాత వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ నాగి నాకు వచ్చిన కాల్ గురించి ఎన్ని మాటలు అంటున్నాడో, ఎంత చెప్తున్నాడో వింటూ ఉన్నాను. విసిగిస్తున్నాడండి అసలు. ఇంకా అయ్యైతే చెప్పుకోలేని కానీ నీ కాళ్ళకు దండం పెడతా నీకు అది ఇది అని చెప్పేసి నేను ఆయన్ని నవ్వుతూ ఆ టైంని అయితే గడిపాము, అంటే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అలా స్పెండ్ చేసాము. నిజంగా ఏం అంటే ఏదో చెప్పాలని ఉంది కానీ ఏదో చెప్పలేకపోతున్నానండి అంతే ఇంకా. కానీ నేను ఇన్ని సంవత్సరాలుగా నేనంటూ గుర్తుకు రాని వాళ్ళందరికీ గుర్తొస్తున్నాను, నాతో అయితే మాట్లాడుతున్నారండి, అదొక్కటైతే చెప్తాను. దానికి మీరంతా కూడా హ్యాపీనే కదా. నాకు చాలామంది దూరం అయ్యారు, వాళ్ళంతా దగ్గర అవుతున్నారంటే మీరు హ్యాపీ కదా. ఆ విషయం మీద షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. మా వాడు కూడా ఆఖరికి ఆ గుండె బతకాలి ప్రభాస్ డైలాగ్ ఉంటుంది కదా, వీడు కూడా ఏడిపిస్తున్నాడు అనమాట. ఇంకా వీళ్ళిద్దరితో అలా టైం స్పెండ్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా నేను ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ మా ఓడి రిజల్ట్స్ కూడా చాలామంది అడిగారు, మంచిగానే వచ్చినాయండి మార్క్స్. అవి అయితే ఏం చెప్పట్లేదు. వాడు ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్కి అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా ఇవాళ టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి కదా, మీ సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్నారా పిల్లలు? అందరూ పాస్ అయ్యారా? ఒక ఏమైనా ఒకటి రెండు సబ్జెక్ట్స్లో ఉన్నా కూడా ఏమనకండి, పిల్లల్ని బాధ పెట్టకండి. ఇప్పటి రోజులు అసలు బాగాలేవన్నమాట. వాళ్ళు ఎక్కడో డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఏదో చేసేసుకోవడం అట్లాంటివి అవుతూ ఉన్నాయి. ఇంకా సప్లీస్ ఉన్నాయి కాబట్టి ధైర్యం చెప్పండి, చక్కగా సప్లీస్తో క్లియర్ చేసుకునేలాగా వాళ్ళకైతే ధైర్యం ఇవ్వండి అంతే, ఏమనొద్దు. ఇదొకటైతే చెప్పగలను అంతే.
ఇంకా ఇదిగోండి ఉప్మా అయితే చేస్తున్నాను. చాలా సింపుల్. రవ్వ అయితే వేపేసుకున్నాం కాబట్టి మంచిగా బాండి తీసేసుకొని నూనె పోసేసి దాంట్లో తాలింపులు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి చక్కగా మగ్గిన తర్వాత అప్పుడు టమాటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇదంతా చేసేలోపు ఇప్పుడు లేచింది లక్కీ అమ్మ. Nine thirty quarter to ten అలా అవుతుందన్నమాట. లక్కీ ఈ టైంకి లేచింది. ఇంకా ఆవిడకైతే పాలు పొయ్యి మీద పెట్టేశాను. గేదె పాలు మాత్రం అస్సలు దొరకట్లేదండి. ఎవరన్నా మన వ్లాగ్స్ చూసేవాళ్ళు ఇక్కడ ఎర్రబాలెం, తాడేపల్లి ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీ సరౌండింగ్స్లో గేదెలు ఉండి మంచి పాలు దొరికితే మాత్రం ప్లీజ్ ఒక్క కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్లో అన్న మెసేజ్ చేయండి అమ్మా, మేము వచ్చి మేమే తీసుకుంటాము పాలు, వాళ్ళు వచ్చి పోయాల్సిన అవసరం కూడా లేదు. పాలు అయితే మంచిగా దొరకట్లేదు, పాపకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా పాలు మాకు వచ్చి పోసే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఫస్ట్ టూ త్రీ డేస్ అట్లా పాలు గేదె పోస్తున్నారేమో, తర్వాత కల్తీ పాలు పోస్తున్నారు అన్న అనుమానం వచ్చింది. అలా ట్రస్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. మా ఊర్లో కూడా ఇటు రైల్ గేట్ అని ఉంటుంది, రైలు కట్ట, అక్కడ కూడా గేదెలు పెంచుతూ ఉంటారు. కానీ వాళ్ళ దగ్గర కూడా ట్రస్ట్ లేదండి నాకు. ఏందో పాలు కూడా చాలా కల్తీ చేస్తున్నారు పిల్లలు తాగే వాటి అని చెప్పేసి అడిగినా కూడా అలా కల్తీ వచ్చేస్తున్నాయి అన్నమాట. టమాటా కూడా వేసిన తర్వాత నా రెసిపీ విషయానికి వస్తే టమాటా మగ్గిన తర్వాత ఇదిగోండి వాటర్ అయితే పోసేసుకోవాలి. ఉప్పు చూసుకోవాలి. ఉప్పు టేస్ట్ చేసినప్పుడు మనకి ఉప్పుగా ఉంటే నీరు అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా నీళ్ళన్నీ మరిగిన తర్వాత రవ్వ యాడ్ చేసుకోవాలి. మంచిగా దగ్గర పడేదాకా కలిపేసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గనివ్వాలి, మూత పెట్టేసి. తర్వాత వేడి మీద అలా ఇంకో రెండు నిమిషాలు ఉంచిన తర్వాత పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. బియ్యం రవ్వ ఉప్మా చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేశాను, ఎంత టేస్టీగా ఉందో. తినడం సెకండ్ టైము, చేయడం ఫస్ట్ టైం అనమాట. ఇలా నాది బ్రౌన్ కలర్లో ఉంది, అక్క చేసినప్పుడు మాత్రం వైట్ కలర్లో ఉంది. మరి మిస్టేక్ ఎక్కడ జరిగిందనేది తెలియదు, టమాటా వేయడం వల్ల అనేది అని నేను అనుకుంటున్నాను. అక్క నువ్వు చూస్తావు కదా, చెప్పక్క ఏం తప్పు చేశాను. ఇంకా మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది. మా వారైతే ఫస్ట్ టైం తినడము, ఆయన షుగర్ వేసుకుని తిన్నాడు. లక్కీ గాడి కోసము చల్లారిద్దని చెప్పేసి ఒక ప్లేట్లో వేసి పెట్టేశాను. నేనేమో మామిడికాయ పచ్చడి వేసుకొని తినేసాను. చాలా చాలా బాగుంది. ఈరోజు ప్రిన్సమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ చూసేయండి ఎలా జరిగాయో. పిచ్చి తల్లి ఎంత సంతోషంగా ఉందో ఆ కళ్ళల్లో చూడండి ఆవిడ ఆనందం. చాలా చాలా హ్యాపీగా ఉంది ప్రిన్సమ్మ. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ముందుగానే సెలబ్రేషన్ చేయడం కూడా మంచిదే అనిపించింది అనమాట నాకు. ఇంక అందరికీ వాళ్ళంతా విష్ చేసిన తర్వాత అందరికీ చాక్లెట్స్ అయితే పంచిపెట్టేసింది అనమాట. ఇంకా ఇంతకుమించి మనం అక్కడ ఏమీ చేయలేము. కేక్ కటింగ్ కూడా అలాంటివి ఏమీ చేయొద్దంట, జస్ట్ చాక్లెట్స్ పంచడం వరకే మనకి పర్మిషన్ అనమాట. సో చాక్లెట్స్ అయితే పంచేసి వచ్చింది. వాళ్ళ టీచర్కి ఏమో ఫైవ్ స్టార్స్, వీళ్ళందరికేమో మెలోడీ చాక్లెట్స్ ఉంటాయి కదా, టూ టూ చాక్లెట్స్ అయితే పంచిపెట్టుకుంది. రేపు కూడా బర్త్డేకి రమ్మని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఇన్విటేషన్ అయితే ఇచ్చేసింది అనమాట. మా ఇంటికి రండి, నా బర్త్డే ఉంది, రేపు ఈవినింగ్ నేను కేక్ కట్ చేస్తున్నా అని చెప్పేసి అందరికీ చెప్పుకుందంట. పలానా పలానా వాళ్ళని పేర్లు కూడా చెప్పింది. వాళ్ళంతా నాకేం గుర్తుకులేరు, ఒక్కళ్ళిద్దరైతే తెలుసు, వాళ్ళు కూడా మా రిలేటివ్సే. సో వాళ్ళందరికైతే చెప్పేసింది. ప్రిన్స్ అమ్మది ఎగ్జామ్ కూడా అయిపోయిందంట, ఇంకా ఆవిడ తీసుకెళ్ళిపోవచ్చు అన్నారు. సో అందుకే ఇంకా నాగి అయితే తీసుకొని వచ్చారనమాట. లెవెన్కి అలా వచ్చారు వీళ్ళిద్దరు కలిసి. ట్వెల్వ్ థర్టీకి మామూలుగా అయితే స్కూలు క్లోజ్ అనమాట. ఇంకా లెవెన్కి ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి ఇంక చాక్లెట్స్ పంచేసి ఇంకా ఆయన తీసుకొని వచ్చేసారు. ఇంకా బియ్యం అయితే కడిగేశాను. ఇంటికి వచ్చేసిందిగా గబాలన ఆకలేసిద్ది ఆవిడకి, లేకపోతే ఆవిడ వచ్చే టైంకి ట్వెల్వ్కి అలా స్టార్ట్ చేసేదాన్ని. తిని వచ్చేసింది కదా అని చెప్పేసి రైస్ కుక్కర్లో గబగబా బియ్యం అయితే కడిగి పెట్టేశాను అనమాట. రైస్ కుక్కర్ ఎక్కువగా యూజ్ చేయకూడదు, మంచిది కాదు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే వాడుకోవడానికి మంచిగానే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రేపే బర్త్డే కదా, ఇప్పటిదాకా డ్రెస్ కూడా తీసుకోలేదు లక్కీ సారీ ప్రిన్సీకి. అందుకే షాపింగ్కి వెళ్ళాల్సింది ఉంది. కొన్ని బ్రాండ్ కొలాబరేషన్స్ వచ్చాయి. సో ఆ బ్రాండ్కి సంబంధించినవి వీడియోస్ చేయాల్సి ఉన్నాయి. చాలా అర్జెంట్ అనమాట నాకు. అందుకే తొందరగా కంప్లీట్ చేసుకొని ఎండ తగ్గేంత వరకు ఆ కొలాబరేషన్స్ చేసుకున్నాను అనుకోండి. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అలా బయటికి వెళ్ళి ప్రిన్స్ అమ్మకి చెప్పులు బట్టలు అవి తీసుకోవాల్సినవి అయితే ఉన్నాయి. బయటికి వెళ్ళి షాపింగ్ అయితే చేయాలి. ఇంకా వచ్చి రాగానే మా ప్రిన్సీ రాగానే ఇంకేదో ఒకటి తినడానికి ఉంటా ఉండాలి, ఆ మిషన్ ఆడుతూ ఉండాలి ప్రిన్సీకి కానీ లక్కీకి కానీ. ఇంకా అడుగుతూ ఉంటే బియ్యం అయితే కడిగి ఇప్పుడే పెట్టానమ్మా, అవడానికి టైం పట్టిద్ది. మ్యాంగోస్ నిన్న తేవగానే నీళ్ళలో వేశారు. ఇలా నీళ్ళలో వేయడం వల్ల ఏంటంటే చాలా వేడి తగ్గిద్ది, ఒంట్లో వేడి చేయదనమాట. మ్యాంగోస్ కూడా ఏమైనా డస్ట్ కెమికల్స్ ఏమైనా ఉన్నా కూడా క్లీన్ అయిపోతాయి. సో అలా నిన్న సాయంత్రం వేశారు, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా ఉంటే చాలు. ఇంకా నిన్న సాయంత్రం వేసి క్లీన్గా వాష్ చేసి ఈ పీల్ అయితే చేసేస్తున్నాను. తొక్క అయితే తీసేసాను అనమాట. కొంచెం వగరుగా ఉంది తొక్క, అందుకే తీసాను. మామూలుగా అయితే ఇంకా నాలుగు రోజులు పోతే ఆ తొక్క కూడా కొంచెం స్వీట్గా అనిపించిద్ది, మంచి ఫైబర్ కంటెంట్ కాబట్టి తినొచ్చు. ఇప్పటికైతే అది కొంచెం వగరుగా ఉందని తీసేసి మంచిగా ముక్కలు కట్ చేసి పిల్లలు ఇద్దరికి ఇచ్చేసాను. తిన్నారు ఇద్దరు కలిసి ఒక కాయ తినేసారనమాట. నాకు కూడా మామిడి పళ్ళు అంటే చాలా చాలా ఇష్టము. ఈ సీజన్లో మేము తిన్న ఫస్ట్ ఫస్ట్ మామిడి పండు ఇదే అనమాట. మీరు తిన్నారా, టేస్ట్ చేశారా, ఎలా ఉన్నాయి మీ సైడ్, మంచిగా వస్తున్నాయా లేదా కామెంట్ చేయండి. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా తోటలో ఉంటాయి కాబట్టి బోల్డ్ అని దొరుకుతాయి. ఇక్కడైతే చాలా కాస్ట్ ఎక్కువ, అంత తీయగా ఏముండవు. ఇంకా నాలుగు రోజులు పోతే మంచిగా తీయటి దొరుకుతాయి. నాకు ఇలా బంగినపల్లి వీటికన్నా కూడా రసాలంటే చాలా చాలా ఇష్టం అనమాట. మాకు ఇటు దగ్గరలో, దగ్గర అంటే మరీ ఏం దగ్గర కాదు, నూజివీడు కొంచెం ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ అలా ఉంటుందేమో. అక్కడ నూజివీడులో రసాలు చాలా చాలా బాగుంటాయంట. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళది నూజివీడే అనమాట. ఇంకా వా తను తీసుకొచ్చి ఇచ్చే అనమాట. ఈసారి చూడాలి ఎక్కడి నుంచి వస్తాయి రసాలు మాకు. ఇంకా చాలా చాలా ఇష్టం అండి నాకైతే మ్యాంగోస్ అంటే. నేను తినే ఇష్టంగా తినే ఫ్రూట్స్లలో ఇదొకటి, జామకాయ ఒకటి అంతే. ఇంకా ఈ పోమోగ్రానెట్స్, యాపిల్స్, బీట్రూట్లు ఇలాంటివి అసలు ఏమీ ఇష్టం ఉండదు, తినను. ఆఖరికి గ్రేప్స్ కూడా ఇష్టంగా తినేది పర్టికులర్గా కొనుక్కొచ్చుకునేది మాత్రం ఓన్లీ మ్యాంగోస్ అండ్ జామకాయలు గువా అంతే. ఇంకా నేను కట్ చేసి ఇవ్వగానే ప్లేట్లో వేసి ఫోర్క్లో అయితే ఇచ్చేసాను. ఇద్దరు ప్రిన్స్ అమ్మను లక్కీ ఇద్దరు కలిసి కూర్చొని తిన్నారు. కొంచెం లక్కీ గాడికి జలుబు చేసింది, వాడికే సిరప్ వాడుతూ ఉన్నాను. ఒళ్ళు వేడెక్కుతా ఉందనమాట, జ్వరం రావద్దని అయితే ముందుగానే సిరప్లు వేసి కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటా ఉన్నాను అనమాట. నిన్న మొన్నటి వరకు నావి పిల్లలవి బట్టలు అయితే కంప్లీట్గా చేసే ఉతికేసాను అనమాట. అవి మడత పెట్టాల్సినవి ఉన్నాయి తీసి. ఇంక ఇవాళ మ్యాగీ మడ ఉతకాలి. ఈ రెండు మూడు వాష్ల దగ్గర నుంచి నేను ఏం చేస్తున్నానంటే బట్టలన్నీ చక్కగా తిరగలు తీసేసి సర్ఫ్ నీళ్ళలో అదే లిక్విడ్ వేసేసి మంచిగా నానబెడుతున్నాను. ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు నానబెట్టిన తర్వాత ఆ నానబెట్టిన బట్టను తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. దానివల్ల ఏమవుతుందంటే మురికి చక్కగా వదులుతుంది. మనకి స్పీడ్ మోడ్ ఉంటుంది కదండి, లైక్ ఒక హాఫ్ అన్ అవర్లో ఉతికేది అందులో పెట్టి ఉతికేస్తున్నాను. నార్మల్గా డైరెక్ట్గా బట్టలు వేసాను అనుకోండి అందులో మురికి పోవట్లేదు అంతలో పెడితే. అందుకే ఇలా నానబెట్టేసి ఆ థర్టీ మినిట్స్లో పెడితే కరెంట్ ఆదా అవుతుంది, ప్లస్ మురికి మంచిగా పోతుందన్నమాట. సో ఎక్కువ one hour one and half hour అట్లా ఉతికే దాంట్లో పెట్టాను అనుకోండి, మిక్స్డ్ దాంట్లో పెడితే ఏమవుతుందంటే నీళ్ళు ఎక్కువ తీసేసుకుంటుంది, కరెంట్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ టైం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి చాలా ఉన్నాయి రీజన్స్. నేను ఇది ఒకటి కనుక్కున్నాను, ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయండి. ఒక మనం బట్టలు ఉతకడానికి ఒక ఇరవై నిమిషాల ముందు ఇవి నానబెట్టేసి ఇవి తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి ఇంకాస్త లిక్విడ్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉతికేది మోడ్ ఉంటుంది కదా దాంట్లో పెట్టేసేయండి. బట్టలు నీట్గా వాష్ అవుతాయి, తక్కువ నీళ్ళు ఖర్చు అవుతాయి, ప్లస్ మురికి మంచిగా పోయిద్ది అనమాట. ఈ ట్రిక్ ఎలా ఉందో మీరు ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. బట్టలు అలా ఆయన నానబెట్టేశాను. చాలా వరకు టీషర్ట్లు బాగా బాగా వాడేశాడు, ఈ మంచి బాగా నలిగిపోయాయి, మరకలు అంటాయి, ఇట్లా ఉంటాయి కదా, అవైతే తీసేసానండి. దగ్గర దగ్గర ఒక నాలుగైదు టీషర్ట్ల వరకు తీసి పక్కన పడేసాను. అవి వేసుకోకయ్యా, వెళ్ళి ఒక ఐదు టీషర్ట్లు తెచ్చుకో అని చెప్పేసి నా చెప్పానమాట. ఆ టీషర్ట్స్ అయితే తీసేసాను. ఇంకా పిల్లలవి నావి ఉతికాను అన్నాను కదండి, అవన్నీ అయితే తీసేస్తున్నాను. మంచి ఎండకి ఇట్లా బాగా మంచిగా ఎండిపోయి ఉన్నాయి అనమాట. ఫుల్ కాలుతున్నాయి బట్టలు, అంతా ఆరిపోయాయి. ఇంకా అవన్నీ హాల్లోకి తీసుకొచ్చుకొని చక్కగా మడతలు అయితే పెట్టేసుకున్నాను. దీని తర్వాత ఏం జరిగింది, ఏం తీసాను అండ్ ప్రిన్స్ అమ్మ షాపింగ్ ఎలా జరిగింది ఏంటనేది ముందు ముందు వీడియోలో అయితే మీ షే మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా మన వీడియోస్ని అయితే రెగ్యులర్గా చూడండి. మీకు నచ్చేలాగా మీరు మెచ్చేలాగే డైలీ రొటీన్ వ్లాగ్సే పెడతాను. సో సపోర్ట్ చేయండి వీడియోస్ని అయితే. చూసే ప్రతి వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా అడగండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా ఇది కాదని ఇది ఇలా చేసుకో అని చెప్పేసి ఖచ్చితంగా మీ సజెషన్స్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో వరకు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. వన్స్ అగైన్ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ బట్టలు మడత పెట్టేసి ఇంకా సెల్ఫ్లో ఎవరి వాళ్ళకి సర్దేసి ఇంకా నెక్స్ట్ పనులు అయితే కానిచ్చేసాను అనమాట. Bye bye all of you, good night, take care, bye.